Dilleswararao.
చూడమ్మా, రాముడి తాలూకున్న పవిత్రము, జ్యోతిష తాలూకున్న పూజలు, రాసుబలం తాలూకున్న కోరికలు,
కలుపు
వాగురా.
నక్షత్రము పూజలు
అలా
చేయగిరిపోగలరా? ఇప్పుడు మీద
మీద చేస్తుంది
ఏ అలా చేస్తుంది అంతే.
ఏదో ఒకటి చేయటానికి
కరెక్ట్గా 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 జాతకంలో కరెక్ట్గా ఆలోచనేటో, కరెక్ట్గా పూజలు, సంతోషాల పూజలు, ప్రశ్నేటో, రాసేటో, మంచేటో, చెడ్డేటో, గవర్నమేటో, కుటుంబాల
Dilleswararao Dandu, Dilleswararao Dandu.
చూడురా, ఇటు తీసినట్లే మొత్తం అన్ని నిన్న.
భవిష్యత్తు,
ఏదో వీడిది లేనట్టుగా బుక్.
అంటే ఏం చేస్తుంది?
చూడు గురు, అదిగో.
అతని దగ్గరికి ఒక చేతిలో పడుతుంది. గ్రేట్
చాలా
ఇంత అయిపోయింది చూసే
మీదనే ఉందిరా బుక్, నా బుక్ మీదనే ఉంది.
ఇదిగా చేసుకుంటారు.
జన్మ తాలూకున్న కోరికలు, రాసుబలము తాలూకున్న పూజలు రాసు మంచిది.
ఢిల్లీలో ఢిల్లీ మీ కోరికలు కూడా తీర్చుకుంటాయి.
అలా తిరిగి
సరస్వతి లక్ష్మీ తల్లి
రే నిజమేనండి.
ఏ జాబు జాబు
జాబు అదే కావాలి అది.
బాబు, నీ పేరు మీద వచ్చింది సరస్వతి లక్ష్మీ తల్లి, చాలా కరెక్ట్గా ఉంది.
ఆ,
కానీ దశరిక, ధనరిక, మత్రిక, ఆఫ్సరేఖ ఉంది. ఎనభై ఐదు సంవత్సరాలు ఉంది ఆఫ్సరేఖ. కానీ
ఆయుష్ రేఖ.
హ్యాపీ బతుకుతారు.
ఆఫ్సరేఖ ఎనభై ఐదు సంవత్సరాలు.
ఏం కంగారు బాబు.
కానీ పుట్టిన నహరపడి ఒకటే మాట, ఒకటే బుద్ధి, ఒకటే ఆలోచన. నైనా మీరు పుట్టిన నహరపడి ఒకటే మాట, ఒకటే బుద్ధి, ఒకటే ఆలోచన. ఒకరిగా మాయా మబ్బంతి మీ జీవితానికి లేదు నాయన.
అమ్మా జూమ్
దశలో పుట్టా, దశలో పెరిగా, కానీ విద్యలోనూ కొంత పెద్ద పైకొచ్చా.
ఫేస్ జూమ్ చేయి.
సరస్వతి గవర్నమెంట్ జాబ్ చేసి పెద్ద హెల్ప్లో పడతావు, పెద్ద కరెక్ట్ వేయింది, పెద్ద హెల్ప్ అవుతావు. కానీ లక్ష్మీదేవుడు పోట్లాడతావు, డబ్బు డబ్బుతోటి పోట్లాడే హెల్ప్ ఉంది. కానీ ఒకరు చెప్పిన వాడు విని జాతకం కాదు.
డబ్బు సంపాదిస్తారు.
అతని బుద్ధు, అతని గౌరవం, అతని దహన పెట్టే సాగిస్తాడు. కానీ ఒకరు చెప్పాలా మనం విన్నాలో జాతకుడు లేదు, గౌరవం ఉంది. కానీ ఇప్పటికైనా అతని పేరు మీద గుహం కూడా కడతారు.
గృహం ఇల్లు కడతారు.
గుహం గుహం
ఉంది ఉంది కట్టాడు.
కడతారు కడతారు.
నారాయణ అది.
గుహం పేరు మీద విలిపరిపిట ఉంది.
ఇలా
కానీ లక్ష్మి ఎప్పటికైనా పది వందలు తెచ్చినా పది రూపాయలు తెచ్చినా ఐదు మాసాలు గాలి లక్ష్మి నిలబడదు
ఓహో నిలబ తిరగాలి.
లక్ష నిలబడదు, ఖర్చు అయిపోతుంది.
ఇప్పుడు. కానీ ఒక టైం వచ్చేటప్పుడు లక్ష్మి నెగ్గుతుంది పర్లే.
పెళ్లి పరిస్థితి పెళ్లి వద్దా?
కానీ సీతమ్మ చేశారు పెద్దలు, సీతమ్మ పెద్దలు అమ్మానాన్న చేసింది నీ లైఫ్లో పడిపోయినారు, పెద్ద కుటుంబంలో పడ్డారు.
అదే
కానీ అత్తమావారికి పెద్ద మోటు లేదు, అమ్మనాన్నకి పెద్ద పెద్ద బిహేవియర్కి ఆగలేదు. కానీ ఇతను మూలం కాబట్టి పెద్ద పైకి వచ్చే జరగడం ఉంది, పైకి వస్తాడు నాయన.
వస్తారు
ఈ సంవత్సరం ఏ తలంపు తలుసుకున్నా, ఏ కోరిక తలుసుకున్నా కరెక్ట్గా జరుగుతుంది బాబుది. రేపు ఉగాది, రేపు ఉగాది వస్తే స్టార్ బాగుంటుంది.
ఇదే కాన్ఫిడెన్స్.
ఉగాది ఉగాది సంవత్సరం చాలా బాగుంటుంది. అంతేకాని చెడులు, దెయ్యాలు, భూతులు, గ్యాలు, చెడులు ఎట్లేవు. కానీ ఎక్కడికి వెళ్ళినా చిన్నల్లో పెద్దల్లో మాట గౌరవం ఉంది, మాట గౌరవం ఉంది. కానీ అతను గుట్టి ఒకరికి ఇది, కానీ ఒకరి గుట్టి అర్జెంట్లు లాగించేస్తారు.
అది పెట్టానండి.
అది ఉంది, అది ఉంది, అది ఉంది.
పాయింట్ ఒకరి గుట్టు నువ్వు
నీ గుట్టు చెప్పవు, ఇంకోటి గుట్టు లాగుతావు.
అది ఉందండి.
ఉండు నాయన.
ఆ.
ఇప్పటికి ఎక్కడికైనా మాటకు ప్రయత్నం ఉంది. లక్ష్యతోటి పోట్లాడతారు, కుటుంబం హెల్ప్ అవుతారు. ఎప్పుడు వచ్చే రోజుల్లో కష్టపడి జాతకుడు అవడం, కానీ కాలు మీద కాలు పోతుంటారు.
అంతే, హ్యాపీ కాలం
ఉహుం. కాలు మీద
అవును, ఇంకా వచ్చే టైంలో స్టార్ బాగుంటుంది.
కావాల్సింది చాలు.
అంతేకాని చెడులు దయ్యాలు పోతులు గ్రహాలు ఎట్లు జ్యోతిష్యం చాలా బాగుంటుంది.
ఏట్లే అంతే.